జుమ్మా అనగా శుక్రవారం. మరి అనేకసార్లు శుక్రవారం ఘనత, శుక్రవారం ప్రాధాన్యత మనం తెలుసుకున్నాం. శుక్రవారం నాడు ముందుగానే ఒకరోజు గుర్తుపెట్టుకొని తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి దైవాన్ని ఆరాధించడానికి దైవం ఇచ్చినటువంటి భూమి ఆకాశాల యజమాని అయినటువంటి దైవం, తెలుగులో చెప్తే దైవం, అరబీలో చెప్తే అల్లా. అల్లా అన్నంత మాత్రాన సాయిబుల్ దేవుడు అనే అపోహని మైండ్లో నుంచి తీసేయండి. ప్రతి ఒక్కరు కూడా మైండ్లోంచి తీసేయండి. ఎందుకంటే భూమి ఆకాశాలను సృష్టించి కాలచక్రాన్ని నడిపించేవాడు, మనుషులందరినీ తల్లుల గర్భాల్లో సృష్టించి భూలోకానికి పుట్టుక ద్వారా తీసుకొచ్చేవాడు, మనుషులందరికీ మరణము పుట్టుక రెండు గోడల మధ్య అటొక పరదా ఉందన్నాడు. మరణం తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, దైవం గ్రంథాల ద్వారా తెలియజేస్తే తప్ప. పుట్టకముందు ఏం జరిగింది అనేది ఎవరికి తెలియదు, దైవం గ్రంథాల ద్వారా ప్రవక్తల ద్వారా తెలియజేస్తే తప్ప. నీ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది, నీ శరీరం ఎలా తయారైంది, ఇదంతా ఒక అద్భుతం. నీ ఆత్మ, నీ శరీరం తల్లి గర్భంలో తయారైంది, అద్భుతంగా తయారైంది, నక్కసిక్క పర్యంతం తీర్చిదిద్దాడు. మరి ఆ తయారయ్యే క్రమంలోనే ప్రాణం ఎప్పుడు కలపాలి, ఆత్మ ఎప్పుడు కలపాలి, పైనుంచి దైవదూతలతోని పంపిస్తున్నా అని చెప్పి ప్రవక్తల ద్వారా ప్రతి మానవుడిది, హిందువులది, ముస్లింలది, క్రైస్తవుల ఆత్మ అని కాదు, ప్రతి మానవుడిది. మానవులారా అన్నాడు ఇక్కడ ఖురాన్లో, మానవులారా మీ దైవాన్ని మీరు గుర్తించండి. 2వ అధ్యాయంలో సూర్య బక్రాలో 21వ వచనంలో మిమ్మల్ని మీకు పూర్వం వారిని సృష్టించిన మీ దైవాన్ని మీరు ఆరాధించండి. ఎంత గొప్ప వచనం అండి అది. మానవులారా మీ దైవం, సాయిబులారా మీ దైవం అని ఎక్కడా లేదు ఖురాన్లో. కాబట్టి ఇంకా ఏమంటున్నాడు, దీని ద్వారానే, ఏది మీ దైవాన్ని మీరు గుర్తించడం ద్వారానే మిమ్మల్ని మీరు భయంకరమైన భూలోక బాధలు, కష్టాలు, నష్టాల నుండి రక్షించుకునే అవకాశం ఉంది. దాని తర్వాత మరణం తర్వాత ఇంకొక మరణం అనే ఒక తెర అడ్డం వేశాడు కదా, ఒక డోర్ కర్టన్ లాగా ఒక పొర అడ్డం వేశాడు కదా. ఆ పొర తర్వాత మరణం ఒడిలోకి చేరుకున్న తర్వాత నీకు ప్రారంభమయ్యేటటువంటి జీవితానికి అసలైనటువంటి రక్షించుకునేటటువంటి అవకాశం దైవాన్ని దైవంగా నమ్మినప్పుడే. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ జీవితంలో ఏదైతే మందనుకుంటున్నామో అది మనది కాదు, దైవం మనకి ప్రసాదించింది. ఇది జ్ఞానవంతమైన మాట, అర్థమవుతుందా? నీ శరీరం నీది కాదు, దైవం ప్రసాదించాడు, అవునా కదా? నీ శరీరంలో నీకు రెండు కాళ్ళు ఉంచాలా, రెండు కాళ్ళు ఉంచొద్దా, ఒక్కాలు ఉంచాలా, ఒక్కాలే, అర్థమవుతుందా? రెండు కాళ్ళు ఉంచాలా, రెండు కాళ్ళు ఉంచొద్దా, ఒక్కాలు ఉంచి ఒక్కాలు సరిగా ఉంచొద్దా, ఇది ఆయన నిర్ణయం. ఎందుకు మొన్న ఒక ఆయన ప్రశ్న అడిగాడు, నాకు దాంట్లో వచ్చింది, సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో వచ్చింది ప్రశ్న నాకు.
దానికి ఆయన ఆలోచించితే అర్థం, సరే కొంతమందికి అందరికీ అర్థం కావాలని లేదు. దేవుడు మనుషులందరినీ ఒకే ఒక్కడైతే కొంతమంది గుడ్డోళ్ళని, కొంతమంది అవిటోళ్ళని, కుంటోళ్ళని, కొంతమంది మోగోళ్ళని దేవుడు ఎందుకు పుట్టిస్తున్నాడు? ఆయన ఏమన్నా అంటే క్షమించాలి మెంబర్ మీద ఉండి, ఆయనకి ఏమన్నా మనుషులను తయారు చేసే పని సరిగా రాదా, లేకపోతే ఏమన్నా మత్తులో ఉండడా అని ఒక ప్రశ్న వేశాడు డైరెక్ట్గా. మనోజ్ బిల్లా, అలా క్షమించాలి. సరే ఆయన ప్రశ్న వేశాడు, ఆయనకి తెలిసింది. ఆయన వేసే ప్రశ్నలో సక్రమంగా అడిగితే బాగుండేదే. దానికి ఆన్సరు ఏంటంటే అదే, ఆయన నీ శరీరాన్ని తయారు చేశాడు. ఇక్కడ ఒకళ్ళ ద్వారా ఒకళ్ళని పరీక్షిస్తున్నానని క్లియర్గా చెప్పాడు గ్రంథాల ద్వారా. భూలోక జీవితం పరీక్ష, అర్థమవుతుందా? పుట్టుక మరణం రెండు గోడల మధ్య పరీక్ష, ప్లస్ ఒకళ్ళ ద్వారా ఒకళ్ళని పరీక్షిస్తున్నాను. అయ్యా, రెండు కాళ్ళు లేని వ్యక్తిని చూసినప్పుడు రెండు కాళ్ళు ఉన్న వ్యక్తి ఏం ఆలోచించాలనేది ఇక్కడ పరీక్ష, అర్థమవుతుందా? అతను పాపం మూడు గిర్రల బండి మీద వెళ్తున్నాడు, అతన్ని చూసి నువ్వు ఏసడించుకుంటున్నావు, ముఖం చిట్లించుకుంటున్నావు, చిన్న చూపు చూస్తున్నావు, ఇది తప్పు, అలా చూడకూడదు, జ్ఞాని లక్షణం కాదు ఇది. అతను చూసినప్పుడు మరి నీకేం గుర్తు రావాలి? నీ రెండు కాళ్ళని నీ రెండు చేతులతో స్పర్శించి నాకు భగవంతుడు రెండు కాళ్ళు ప్రసాదించాడు, ఈ రెండు కాళ్ళు ప్రసాదించిన వాడిని తెలుసుకోపోతే నేను అజ్ఞానిని, పిచ్చివాణ్ణి. నా రెండు కాళ్ళు నాకు ఎన్ని డబ్బులున్నా, లక్షలున్నా, కోట్లున్నా, ఎన్ని డబ్బులున్నా, కోటీశ్వరుల ఇంట్లో పుట్టినా కానీ నా రెండు కాళ్ళు నేను స్వతహాగా తెచ్చుకునే పొందే మార్గం ఏదీ లేదు అనే జ్ఞానం నీకు రావడానికే వేల మందికి కాళ్ళు ఇచ్చి ఒక్కరినో ఇద్దరినో అలా మీ కాళ్ళ ముందు తిప్పుతూ ఉంటాడు. మరి వారికి ఏం ఆలోచన రావాలి? కాళ్ళు లేనటువంటి వ్యక్తికి ఏం ఆలోచన రావాలి? కాళ్ళు లేని వ్యక్తికి మిగతా శరీర భాగాలు ఉన్నాయే, అర్థమవుతుందా? రెండు కళ్ళు ఇచ్చాడు, రెండు చేతులు ఇచ్చాడు. పూర్తిగా గుడ్డివాణ్ణి చూస్తాడు అతను. ఏది? రెండు కాళ్ళు లేని వ్యక్తి. గుడ్డివాణ్ణి చూసినప్పుడు ఇతని గుండె జల్లు అనాలి. పంచేంద్రియం నయనం ప్రధానం అన్నారు. నా మూడు గిర్రల బండి ఏదో సైకిల్ లాంటిది ఏదో తయారు చేసుకుని ఆడికంటే నెట్టుకోను ఏదో విధంగా డోక్కుంటూ నెట్టుకుంటూ పోగలుగుతున్నాను, కానీ కళ్ళు అనేవి మరి నాకు దేవుడు ప్రసాదించాడు. ఈ కళ్ళు ఆయన ప్రసాదించకపోతే కాళ్ళ సంగతి ఏమో కానీ కళ్ళు సంగతి ఈ లోకంలో ఆయన నాకు కళ్ళిచ్చి పంపించాడు. ఆయన గట్ట కళ్ళు ఇవ్వకపోతే నాకు కళ్ళిచ్చే ఏ శక్తి లేదు, కళ్ళిచ్చే ఏ యొక్క ఎలాంటి మార్గం ద్వారా నువ్వు కళ్ళని పొందలేవు అనేటటువంటి గ్రహింపు అతనికి రావాలి. అర్థమవుతుందా? ఒకరి ద్వారా ఒకరిని పరీక్షిస్తున్నాను అంటాడు.
ఇంకా ఇది ఈ విధంగా ఏదైతే మీకు ఆ ప్రశ్నకి ఆన్సర్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏదైతే మూగవాడు ఉన్నాడు, వేల మందికి నోరిచ్చాడు, ఆ ఒక్కల్నే నోరు లేకుండా మన మధ్య ఎందుకు తిప్పుతున్నాడంటే, నీ నోరు నీది కాదు, నీ నోరు నీకు దేవుడు ప్రసాదించింది. ఆయన ప్రసాదించకపోతే నువ్వు పుట్టు మూగవాడివే, చచ్చిపోయేదాకా మూగోడిగా ఉండాలి. ఎంత కోటీశ్వరుల ఇంట్లో పుట్టినా, ఎంత తెలివిగలోళ్ళ ఇంట్లో పుట్టినా, ఎంత బలవంతుల ఇంట్లో పుట్టినా, అర్థమవుతుందా, ఎంత బలగం ఇంట్లో పుట్టినా పుట్టు మూగవాడివి, బతుకున్నంత వరకే మూగోడిగా బతకాల్సిందే. నోరున్నోడు నోరు లేని వ్యక్తిని చూసినప్పుడు గుండె జల్లుమని ఈ నోటితో శుద్ధమైన మాటలు మాట్లాడాలి. శుద్ధమైన మాటల్లో, మంచి మాటల్లో అసలైన మాట నోరుని ప్రసాదించిన వాడికి ఆరాధన చేయాలి, thanks చెప్పాలి. దాన్నే నమాజ్ అంటే ఉర్దూ అండి, ఆరాధన అంటే తెలుగు, భక్తి అంటే తెలుగు. ఆయన్ని జిక్ర్ ఆయన ధ్యానం చేయాలి, ఆ నోటితో ఆయన ధ్యానం చేయాలి, ఆ మనసుతో ఆయన ధ్యానం చేయాలి. ఇది మానవ జీవిత పరమార్థం అంటే. అంతేగాని ప్రతి జాతి దైవం దివ్యఖురాన్లో చివరి దైవ గ్రంథంలో చెప్పాడు, నేను మిమ్మల్ని తెగలుగా జాతులుగా చేశాను, కానీ ఏ యొక్క జాతులైతే ఉన్నాయో వారి దగ్గర ఏదైతే విశ్వాసాలు ఏదైతే కొద్దిగుందో ప్రతి వర్గము తన వద్ద ఉన్నదానితో వేరైపోయి ఆనంద పరవశమై ఉన్నది అన్నాడు. 2 చోట్ల 3 చోట్ల చెప్పాడు, ప్రతి వర్గము తన వద్ద ఉన్నదానితో ఆనంద పరవశమై ఉన్నది. నీ దగ్గర ఉన్నది ప్రామాణికమైందా కాదా, నీ దగ్గర ఉన్న దానికి దైవ పరిచయం అనేటటువంటి ఇదంతా కూడా టాలీ చేసుకోవాలి. ఇవాళ ప్రతిదానికి ఏది చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, ఇంకేదన్నా మంచి మర్యాద కంపారిజం లేకుండా, దాని ఎక్స్ప్లెనేషన్ లేకుండా మనిషి జీవించలేడు ఇవ్వకుండా, అవునా కదా? వ్యాపారం చేయాలన్నా వస్తు వివరాలు చెప్పాలి, ఇంకేదన్నా మనిషి పరిచయం చేయాలన్నా ఆ యొక్క మనిషి గురించి మంచి చెడు చెప్పాలి, ఏదైనా ప్లాట్ అమ్మాలన్నా ఆ యొక్క ప్లాట్ వివరాలన్నీ చెప్పాలి, చెప్పాలా వద్దా? అలాగే కంపారిజం ఇక్కడ ఏం వస్తుంది ఏంటి అన్నీ ఏదైతే ఆఖరికి నువ్వు చేపలు పట్టాలన్నా కానీ ఏదో విధంగా దానికి సంబంధించిన సరంజామా అంతా ఉండాలి, దానికి తెలిసిన నాలెడ్జ్ అంతా నీకు నేర్చుకొని ఉండాలి. ఇంకొకరికి చెప్పాలన్నా కానీ కంపారిజం, పలాయన ఆయన ఇగో దీని ద్వారా ఎంత సంపాదించిండు, ఇలా జీవన భృతి తెలియద్ది, ఎక్స్ప్లెయిన్ చేయాలా వద్దా? మరి దైవధర్మం అంటే కంపారిజం లేదనుకోవటం అజ్ఞానం. దైవధర్మం అంటే సాక్ష్యాధారాలు, బలమైనటువంటి ప్రామాణిక గ్రంథాల ఆధారం లేదనుకోవటం అజ్ఞానం. ప్రామాణికమైన గ్రంథాల ఆధారం ఉంది, యుగపురుషుల మార్గదర్శకత్వం ఉంది, అర్థమవుతుందా? భగవంతుడు ఒక్కడే ఒకే ఒక్కడు అనటానికి ఇలా అన్నింటినీ ధృవీకరిస్తూ చివరి దైవ గ్రంథాన్ని పంపించానని చెప్పి దైవం అంటున్నాడు. చాలా చోట్ల చెప్పాడండి ఆ మాట.
ఏ గ్రంథాన్ని తక్కువ చేయాల దివ్య ఖురాన్. ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే అది వాళ్ళకి జ్ఞాన పరిధిలో అంతవరకే ఉంది. నా దగ్గర ఉంది ఏదో నేను గొప్ప నేను అనుకుంటున్నాననే ఫీలింగ్ ఉంటే తప్ప ఏ గ్రంథాన్ని తక్కువ చేయమని దివ్య ఖురాన్ చెప్పలా. ఎవరు దేన్ని ఆరాధించినా కానీ వారిని దూషించకండి, వారిని కూడా గౌరవించండి. మీరు వారు సాంగత్యంతో ఉంటే, సన్నిహితంతో ఉంటే, స్నేహ సంబంధంతో ఉంటే దైవ ధర్మాన్ని తెలుసుకునే అవకాశం వారికి అవకాశం లభించినట్లయితుంది. అర్థమవుతుందా? అంతేగాని విడిపోయి, తెగలుగా విడిపోయి, జాతులుగా విడిపోయి, మనుషులుగా విడిపోయి ఉండండి అని ఎక్కడా కూడా గ్రంథంలో చెప్పడం జరగలేదు. అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఇక్కడ ఏం చెప్పబడ్డదయ్యా అంటే మంచి చెడు వివరంగా తెలపబడ్డది. పగలు రాత్రులు ఎలాగైతే విడివిడిగా ఉన్నాయో, చీకటి వెలుగులు ఎలాగైతే విడివిడిగా ఉన్నాయో, పాపపుణ్యాలు నీ ముందు పెట్టబడ్డాయి, మంచి చెడు నీ ముందు పెట్టబడ్డాయి, దైవధర్మం ఏదో దైవధర్మం ఏది కాదో నీ ముందు పెట్టబడింది. జ్ఞానం మెదడున్నోడికి మెదడు లేనోడికి తేడా ఏంటో తెలుసుకోవాలి అన్నట్టుగా ఇక్కడ దైవధర్మం ఏదో దైవధర్మం ఏది కాదో తెలుసుకోవాలన్నట్టుగా క్లియర్గా వివరించడం జరుగుతుంది మీ ముందు తేట తెల్లంగా అని చెప్పి చెప్పమంటున్నాడు దైవం. అంతే. అయితే ఏదైతే మనం అనుకుంటున్నామో శరీరం మంది కాదు, దైవం ప్రసాదించాడు, అవునా కదా? అలాగే శరీరం లోపల ఉన్న ప్రాణం కూడా మంది కాదు, మందా? మంది కాదు, దైవం ప్రసాదించాడు. ఈ శరీరంతో ఈ ప్రాణం ఎన్నాళ్ళు ఉండాలో ఆయన డిసైడ్ చేశాడు. ఎప్పుడు ప్రాణం శరీరంతో కలవాలో ఆయన డిసైడ్ చేశాడు. ఈ శరీరంతో ఈ ప్రాణం ఎప్పుడు విడిపోవాలో ఆయనే డిసైడ్ చేశాడు. అలాగే సంపద అనుకుంటున్నావు, సంపద కూడా నీదనుకుంటున్నావు. బా ఇట్లా చెమటోడ్చి చెమట చిందించి నేను సంపాదించా అంటాడు. కరెక్టే, కాదంటలే. కానీ నీ చెమట చిందించడానికి ముందు నీ శరీర భాగాలన్నీ సహకరించాలి కదా, నీ మెదడు సహకరించాలి కదా. పిచ్చోడిని ఎవరైనా పనిలో పెట్టుకుంటారా? నీ మెదడు ఉపయోగించుకోకుండా నువ్వు చెమట చిందించి నీ సంపాదన సంపాదించు, సంపాదించలేము. అర్థమవుతుందా? నీ కళ్ళు ఉపయోగించకుండా నీ సంపాదన సంపాదించి చూపించు, సంపాదించలేము. నీ చేతులు రెండు ఉపయోగించకుండా నువ్వు సంపాదించి చూపించు, సంపాదించలేము. ఈ శరీరము ఆయన ఇస్తే ఈ శరీరం ద్వారా, ఈ యొక్క మెదడు ద్వారా నీవు సంపాదన మొదలుపెట్టావు. అంటే ఇప్పుడు ఎవరికి వాటా ఉంది ఫస్ట్? ఒక్కొక్కసారి ఇంకా ఉంది దాంట్లో వివరణ తెలుసుకుంటే నువ్వు ఒక్కొక్కసారి నీకంటే పెద్ద పెద్ద తెలివిగల్లోళ్ళు కూడా సైకిల్ వేసుకుని తిరుగుతూ ఉంటారు. గమనించారో లేదో, ఎక్సెల్లో సైకిల్ వేసుకుని తిరుగుతూ ఉంటారు. నీకంటే చాలా తెలివిగల్లోళ్ళు నీకు కూడా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్క సందర్భంలో. కానీ నువ్వేమో బండి మీద, ఇంకా పెద్ద బండి మీద తిరుగుతున్నావు, ఇంకా కారులో తిరుగుతున్నావు, అది నీ గొప్పతనం అనుకుంటున్నావు. కాదు, నీకు ధనం ఇస్తే ఏం చేస్తావు?
అహంకారానికి లోనయ్యి సంపాదన లేని వాళ్ళని చిన్నచూపు చూస్తావా, లేకుంటే ఈ సంపాదన ఇంకా అక్రమ మార్గాల్లో వాడతావా, ఈ వాడి ఇంకా అక్రమ మార్గంలో నీ సంపాదన పెంచుకోవాలని చూస్తావా అనేది ఇక్కడ నీకు పరీక్ష. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ బంధాలు నాకెవరూ లేరు అనుకోవద్దు ఎవరు కూడా. మనందరికీ ముందు వెనక ముందు లోపల కంట నరానికి రక్తనాళానికి దగ్గరగా నేనున్నానని చెప్పని అంటున్నాడు. నిన్ను సృష్టించిన వాడిని నేనున్నాను. ఆయనే ఇచ్చాడు అమ్మా నాన్న బంధం, ఆయనే ఇచ్చాడు భార్యాభర్తల బంధం, ఆయనే ఇచ్చాడు ఇరుగు పొరుగు బంధం, ఆయనే ఇచ్చాడు అన్నలదమ్ముల బంధం, ఆయనే ఇచ్చాడు అక్క తమ్ముడు బంధం, అన్నా చెల్లెల బంధం. అర్థమవుతుందా? బంధాలన్నీ ఆయన ఇచ్చిన, ఆయన నిన్ను పుట్టించకపోతే నీకు ఈ బంధాలు ఏడ నుంచి వస్తాయి? బంధాలతో ఎలా మెసులుకుంటావు? అర్థమవుతుందా? బలగం చూసి మురుస్తావా, బలగాన్ని ప్రసాదించినటువంటి భగవంతుని తెలుసుకొని దాసుణ్ణి అంటావా అనవా అనేది ఇక్కడ పరీక్ష. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ మంది అనేది ఏమీ లేదు. ఉత్త చేతులతో వచ్చాము, ఏమీ తీసుకురాలేదు. పోయేటప్పుడు మాత్రం నీ బంధాల ద్వారా ఎంత పుణ్యాలు సంపాదించుకున్నావు, బంధాల్లో ఎంతమందికి న్యాయం చేసినావు, ఎంతమందికి అన్యాయం చేసినావు, ఎంతమంది ద్వారా పాప పుణ్యాలు సంపాదించినావు అనేది లెక్క తీసుకొని వెళ్ళాలి. అలాగే సంపాదన ద్వారా కూడా, బంధాల ద్వారా, సంపాదన ద్వారా, బలం ద్వారా నువ్వు మంచి చేసావా చెడు చేసావా, నీ ముందు తేట తెల్లంగా పగలు రాత్రులాగా చీకటి వెలుగాలుగా నీ ముందు రెండు మార్గాలు పెట్టబడ్డాయి. ఒకే ఒకటి దైవం ధర్మం అనేది ఒకే ఒకటి ఉంటుంది, ప్రపంచవ్యాప్తంగా ఉంది. కళ్ళు తెరువు అంటున్నాడు. కళ్ళు తెరువు, ఏ కళ్ళు? ఈ కళ్ళు కాదు, నిద్రపోయినప్పుడు నిద్రలేసిన తర్వాత తెరిచే కళ్ళు కాదు. నీ కళ్ళ వెనక మెదడుందే, నీ మెదడు జ్ఞాన నేత్రాలు తెరుచుకోవాలి ప్రతి మానవుడికి. జ్ఞాన నేత్రాలు తెరుచుకోనంత వరకు కళ్ళున్న గుడ్డివాడే. ఈ కళ్ళు ఎవరిచ్చారో తెలియకపోతే నువ్వు కళ్ళున్న గుడ్డివాడివే. కళ్ళతో చూస్తున్నావు, పొద్దున పని కురుకుతున్నావు, పని చేసుకుంటున్నావు, సాయంత్రానికి 300 నుంచి 1000 రూపాయల లోపు ఎంతో కొంత 1500 సంపాదించుకుంటున్నావు, ఇంటికి వస్తున్నావు, మళ్ళీ స్నానం చేసి వేడి వేడి అన్నం తిని, వేడి నీళ్ళ స్నానం చేసి వేడి వేడి అన్నం తిని పడుకొని మళ్ళీ లేచి పని కురుకుతున్నావు. ఈ పగలేందో రాత్రేందో నీకు తెలియలా, ఈ పాపమేందో పుణ్యమేందో నీకు తెలియలా, నీ జీవితం ప్రసాదించినోడు ఎవరో నీకు తెలియలా. నీకంటే పిచ్చివాడు ఇంకొకడు ఉండడు, నీకంటే అజ్ఞాని ఇంకొకడు ఉండడు. ఎందుకంటున్నాడు ఈ మాట? దైవం అంటున్నాడు. ఎందుకంటే మెదడున్నవాడు పిచ్చివాడు ఇద్దరు సమానులు అవుతారా? వారిని అడగండి. పగలు రాత్రి రెండు సమానమైతాయా? ఎండ తాపము ఎండ అవుతుంది, ఎండ తాపము చల్లని నీడ సమానమవుతాయా? మరి దైవ ధర్మము దైవ ధర్మం కానిది సమానం ఎలా అవుతాయని మీరు అనుకుంటున్నారు? ఇస్లాం అనేది అరబ్బీ వర్డ్ అండి. ఇస్లాం అనేది అరబ్బీ వర్డ్. దైవ ధర్మం తెలుగులో చెప్తే దైవ ధర్మం అంటే దైవమే సాక్షాత్తు ఇచ్చిన ధర్మం. ఎప్పుడు ఇచ్చాడయా? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలం కాడి నుంచి ఇచ్చాడా? కాదు.
భూమి మీద మొట్టమొదటి మానవుడితో ప్రారంభమైన ధర్మం దైవ ధర్మం ఇది. ఇది గ్రంథాలన్నీ ధృవీకరించడానికి, గ్రంథాలన్నీ కూడా ఆ గ్రంథాల్లో ధర్మం ఉంది అని చెప్పి చెప్పడానికే చివరిగా ఇంకా ఇంకొక గ్రంథం రాదు, చివరిగా ఇంకొక ప్రవక్త రాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చారు. ఈయన అందరి ప్రవక్తల్ని ప్రేమించమని చెప్పారు. అందరి ప్రవక్తలు దైవం ఒక్కడే బోధించారని ఈయన తెలియజేశారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. చివరి దైవ గ్రంథం వచ్చింది. దైవ గ్రంథం ఏం చెప్తుంది? దైవ గ్రంథం ద్వారా దైవం ఏం చెప్తున్నాడు? అన్ని గ్రంథాల సారాంశమే ఇదని చెప్తున్నాడు. ఆ దైవ ధర్మాన్ని, ఆ దైవాన్ని కాదని ఎవరైతే ఇతరుల్ని ఆ దైవంతో సమానంగా నిలబెడతారో వారి చేజేతులారా వాళ్ళ కర్మలన్నీ వృధా చేసుకున్నారు. మీరు పుణ్యాలు చేస్తుంటారుగా, పుణ్యాలు దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, ఎంతో కొంత ఏదో విధంగా పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారు. ఆ పుణ్యకార్యాలన్నీ, ఆ దాన ధర్మాలన్నీ మీకు దక్కాలి అంటే ఆ దాన ధర్మాలకి పుణ్యాలు ఇచ్చేవాడు, ఆ పుణ్యకార్యాలకి పుణ్యాలు ఇచ్చేవాడు ఎవరో గుర్తించాలి. ఫస్ట్ ఎవరో గుర్తించాలి. ఒక్కడా, చాలామందా, ఇద్దరా, ముగ్గురా, ముక్కోట అనే విషయం గుర్తించాలి. సృష్టి యజమాని ఒకే ఒక్కడు, సృష్టి యజమాని ఒకే ఒక్కడు. ఆయన చెప్తున్నాడు 18వ అధ్యాయంలో సూర్య అల్ కహఫ్లో 58, 59 వచనాలు కొంచెం వివరంగా తెలుసుకుందాం. నీ దైవం ఎంతో మన్నించేవాడు, కరుణించేవాడును. వారి చేష్టలకు ఆయన వారిని పట్టుకోదలిస్తే తొందరగానే శిక్షను పంపి ఉండేవాడు. కానీ వారి శిక్ష కోసం ఒక సమయం నిర్ణయించబడి ఉన్నది. దాని నుండి తప్పించుకొని పారిపోయే ఏ మార్గాన్ని వారు పొందలేరు. మనం అనుకుంటూ ఉంటాం, మరి అంత పాపాత్ముడు కదా వాళ్ళు వీళ్ళు అనే మాటలు, మరి దేవుడు ఎందుకు శిక్షించట్లేదయ్యా, నువ్వు పెద్ద ఏదో చెబుతున్నావు కానీ అని అంటారు. దైవం ఈ మాట అంటున్నాడు, ఇప్పుడు నీకు ఒక పాపం, నీకేదో అన్యాయం జరిగింది, నీకు ఒక పాపమే నీకు చేశాడు, నీకేదో అన్యాయం చేశాడు కాదంటల్లా. ఆ అన్యాయం ఒక్కదానితోనే ప్రతి ఒక్కడు ఒక తప్పు చేయగానే పట్టుకుంటే ఈ భూమి మీద ఒక్కడు కూడా మిగిలి ఉండడంట. ఫస్ట్ మాట, ఈ భూమి మీద ఒక్కడు కూడా మిగిలి ఉండడంట. ఎందుకంటే తప్పు చేయనోడు ఎవడూ లేడు. అది చిన్న తప్ప పెద్ద తప్ప, అది ఏ తప్పు ఏంటనే తర్వాత విషయం. నువ్వేమంటున్నావు, నీకు అన్యాయం చేశాడు ఏదో, అతను ఎమ్మటే దేవుడు శిక్షించాలని నువ్వు కోరుకుంటున్నావు. మరి నువ్వెంతమందికి అన్యాయం చేసావు? అది జొట్టలో ఒకేలే నువ్వు చూపిస్తే మూడేళ్ళు నీకేళ్ళు చూపిస్తేనే ఒకేళ్ళు పైన దైవంకి ఆకాశం వైపు చూపిస్తుంది. ఇదొక మాట. రెండో మాట ఏంటంటే ప్రతిదానికి కూడా ఒక టైం నిర్ధారించానని చెప్తున్నాడు. ఇప్పుడు పిందె పోత ముందు పిందె అవుతుంది, పిందె కాయ అవుతుంది, కాయ అయిన తర్వాత పండాలి. అది పండిన తర్వాత తొడిమె అక్కడ ఊడుతుంది, అప్పుడు ఊడుతుంది, అప్పుడు రాలి కింద పడిద్ది. ఆ పాపం అనేది ఒక పాపమే అయిందో మరి 99 పాపాలు అయినాయో 9 పాపాలు అయినాయో మనకి తెలియదు.
నీకొక్కడికి అన్యాయం జరిగిందో నువ్వు బాధపడుతున్నావు కాదంటలే. అలాంటి ఆ పాపం పండిన తర్వాత నువ్వు ఆపలేవు, నేను ఆపలేను. పండు ఎట్టయితే రాలి కింద పడుతుందో వాడి పాపాలు పండినప్పుడు దైవం అతన్ని కఠినంగా శిక్షిస్తాడు, శిక్ష కోసం పట్టుకుంటాడు, ఆ శిక్ష నుంచి అతను బయట కూడా పడలేడని చెప్తున్నాడు. ఇది ఒక వివరణ ఇక్కడ ఈ లోకంలో. ఇంకొకటి ఆఖిరత్ అనే శిక్ష ఉంది, పరలోకం, ఇది ప్రళయం అనే శిక్ష ఉంది. ఇక ఏమంటున్నాడంటే తీర్పు దినం తర్వాత ప్రతిదానికి ఒక గడువు పెట్టాను. ప్రతి మనిషికి ఒక ఆయుష్ ఎలాగుందో, ఉందా లేదా? ఆయుష్ అయిపోయిన తర్వాత ఇక్కడ నీ ఆయుష్ అయిపోయింది, నిన్ను ఈ భూమి మీద బతికించేవాడు ఇంకా లేడు, అది తెలుసుకోమంటున్నాడు. నువ్వు యవనంలో ఉన్నావో, నువ్వు వృద్ధాప్యంలో ఉన్నావో, నువ్వు తెలివితో ఉన్నావో, నువ్వు ఎలా ఉన్నావో, నువ్వు బలంతో ఉన్నావో, నువ్వు బలగంతో ఉన్నావో, నీ ఆయుష్ అయిపోయింది, దైవదూత వస్తుంది. నువ్వెంత వయసోడివైనా, నువ్వెంత బలవంతుడివైనా, అర్థమవుతుందా? నీ దగ్గర ఎంత ధనం ఉన్నా, నీ దగ్గర ఎంత తెలివి ఉన్నా, నీ తెలివితో, నీ ధనంతో, నీ బలగంతో ఆ మరణాన్ని పొందకుండా ఎవ్వరు కూడా నువ్వు ఆపుకోలేవు, నిన్ను నువ్వు నీ యొక్క పరివారం కూడా ఎవరు కూడా ఆ మరణాన్ని ఆపలేరు. ఇది దైవశక్తి గుర్తించుంటున్నాడు. దైవం యొక్క ప్రణాళిక ఇలా ఉంటుంది కాబట్టి తెలివి తెచ్చుకొని తెలివిగా బతకమంటున్నాడు. ఇక్కడ ఏమో అజ్ఞానులుగా బతకమంటలే, గ్రంథాలన్నీ గౌరవించి నీకు తెలివి ఇచ్చినోడిని తెలుసుకోమంటున్నాం అంతే, నీకు కాళ్ళు ఇచ్చినోడిని తెలుసుకోమంటున్నాం. దీని ద్వారా ఏమన్నా మేము లబ్ధి పొందుతున్నాం? ఇక్కడ ఏమన్నా ఉండీలు పెట్టుకొని చందాలు దందాలు ఏమైనా చేస్తున్నాం? లేదు, నీ రూపాయి బిల్ల అవసరం లేదు. కాళ్ళు కడుక్కోవటానికి బయట పంపులు ఉన్నాయి. నీకు తెలివి ఇచ్చినోడిని ఆ తల సాష్టాంగం చేయడానికి ఇక్కడ స్థలం ఉంది. నువ్వు ఎన్నిసార్లు వచ్చిపోయినా, 5 సార్లు వచ్చిపోయినా, 2 సార్లు వచ్చిపోయినా, 5 సార్లు వచ్చిపోయినా, ఎన్నిసార్లు వచ్చిపోయినా ఇక్కడ ఎవరు కూడా నిన్ను రూపాయి బిల్ల అడగరు. ఎందుకు అడగరు? దైవానికి నీ డబ్బులు అవసరం లేదన్నాడు. నిన్ను పుట్టించినోడికి నీ ఆహార పదార్థాలు అవసరం లేదన్నాడు. ఆయనకి తినిపించేంత మొనగాడివా నువ్వు? ఆయనకి తినిపించేంత శక్తిమంతుడివా నువ్వు? ఆయన ఇయ్యకపోతే ఒక మెతుకు ఏడ పుట్టించలేవు నువ్వు, అవునా కదా? ఎంత కంప్యూటర్ టెక్నాలజీ అయినా ఒక మెతుకు ఏడ పుట్టించలేవు. ఆయన ఇయ్యకపోతే ఒక నీటి చుక్కని ఇక్కడ పుట్టించలేవు. కాబట్టి ఆయనకి నువ్వు ఆహారం పెట్టాలని ప్రయత్నం చేస్తే అది నీ యొక్క అజ్ఞానం. అబ్బా నేను దేవుడికి ఆహారం పెట్టాను, అబ్బో ఎక్కడి నుంచి, అదేంటి, ఎక్కడుంది, ఏ గ్రంథంలో ఉంది? అయ్యా నువ్వు నాకు అన్నం పెట్టిన తర్వాతే నువ్వు తినని ఎక్కడ అన్నాడా? కాబట్టి ఇక్కడ ఎవరిని కించపరచట్లేదు, ఎవరిని కూడా నేను దైవం ఆయన్ని తెలుసుకొని మనసును అర్పించమన్నాడు. అదే మేము చెప్తున్నాం, మీ డబ్బులు మాకు అవసరం లేదు. ప్రతి ప్రవక్త చెప్పాడు, మీ మేలు కోరుతున్నాం, మానవ జీవితం పరీక్ష, ఇదే విషయాలు చెప్పమంటున్నాడు. అయితే ప్రతి జాతికి ఒక టైం పెట్టాడు. ఇది నిజమా కాదా అని అంటే అదే 59వ వచనంలో శిక్షకు గురి అయిన ఈ పట్టణాల మీదుగా ఈ పట్టణాలు మీ ఎదుట ఉన్నాయి. వారు ఈ దుర్మార్గం చేయగా మేము వారిని నాశనం చేశాము. వారిలోనే ప్రతి ఒక్కరి వినాశనానికి మేము సమయం నిర్ణయం చేసి ఉంచాము అంటున్నాం. ఆది జాతి, సమూద్ జాతి, అర్రస్ ప్రజలు, నోహా జాతి. ఏంటి మీరు రెండు మాటలు చెప్తాడు దైవం. భూమి మీద సంచారం చేసన్నా తిరిగి చూడండి, ఎన్ని జాతులు భూమిలో కలిసిపోయాయో. లూత్ జాతి, అర్థమవుతుందా? దేవుడు ఒక్కడని ప్రవక్తలు చెప్పడానికి వస్తే ప్రవక్తల మీదే వ్యతిరేకం చేసి దైవధర్మం మీద నుంచి దారి తప్పిపోయి దౌర్జన్యం చేసినటువంటి, ఒకసారి కాదు రెండుసార్లు కాదు సంవత్సరాల తరబడి దౌర్జన్యం చేసినటువంటి జాతుల్ని దైవం శిక్ష కోసం పట్టుకున్నప్పుడు బెంబేలెత్తిపోయే వాళ్ళు ఒకే మాట అన్నారంట. మంచితనంగా చెప్పినప్పుడేమో మేము తెలివిగలం, మేము బలగం గలవలం, మేము బలం గలవలం, మా మీదకి దేవుడి శిక్ష రాదు, ఏం రాదు, నీ చేతనైంది చేసుకోపో అన్నారట ప్రతి ప్రవక్తతోని. ఇలా అన్నారు అని చెప్పి ఆయన దువా చేసి ఇంకా శిక్ష కోసం వదిలేసినప్పుడు శిక్ష మీదకి వస్తే అప్పుడేమన్నారు అంటే, మా దౌర్భాగ్యం, మేము పాపాత్మలం అని రోధిస్తూ వాళ్ళు వాళ్ళ తప్పును ఒప్పుకోవటం తప్ప రెండో మాట వారి నోటి నుంచి రాదు. ఈ మానవుడు ఎంత జగడాల మారి, ఈ మానవుడు ఎంత దుర్మార్గుడు, ఎందుకు ఇలా తయారయ్యాడు, అతన్ని పుట్టించినోడిని మర్చిపోయాడు, అతని పుట్టుకని మర్చిపోయాడు, ఇలా బలం ఉందని, ఇలా ధనం ఉందని, ఇలా తెలివి ఉందని దైవ ధర్మాన్నే ధిక్కరించేటటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తున్నాడు? కొంచెం ఆలోచించితే బాగుండు కదా. ఆలోచించడానికే కదా గ్రంథాలు వచ్చింది, ఆలోచించడానికే కదా ప్రవక్తలు అందరి ద్వారా చెప్పించింది దైవం అనేటటువంటి విషయం చెప్పమంటున్నాడు. ఇక్కడ చాలా జాతులు కాలగర్భంలో కలిసిపోయాయి. మనం కూడా చూస్తూ ఉన్నాం. యాక్సిడెంట్ కాకముందు ఒక తీరుగా ఉంటాడు, యాక్సిడెంటే కాళ్ళు ఇరిగితే ఏడుస్తూ ఉంటాడు, అవునా కదా? అదే తప్పించుకున్నాడు అనుకో, నా అంత తెలియగలడు తెలుసా, ఇలాంటి కటింగ్లు ఎన్ని కొట్టినో తెలుసా, నేను బండితోనే లారీ కాదు మొన్న ఇంకా అంతకంటే పెద్దది అడ్డం వచ్చింది, ఇలాంటి కటింగ్లు చాలా కొట్టిన అంటాడు. నువ్వు చాలా కొట్టలేదు నాయన, చాలా ఆపదలు నేను తప్పించాడు. ఎందుకంటే నీకు ఎప్పుడు పనిష్మెంట్ ఇవ్వాలో, నేను ఒకడున్నానని ఎప్పుడు గుర్తు చేయాలో ఆయనకే బాగా తెలుసు. ఆ విషయం నువ్వు మర్చిపోయావు. చిన్న పిల్లగాడిగా ఉన్నప్పుడు ఏ బండి తోలలేదు నువ్వు, ఏ కటింగ్లు కొట్టలేదు. ముసలోడి అయ్యాక ఏ కటింగ్లు కొట్టలేవు, ఏ బండి తోలలేవు, తోలేతవా? వయసులో ఉండగా వయసు ఆయనే ఇచ్చాడు. వయసు యవ్వనం అనేది ఒక అదృష్టం. ఈ యవ్వనంలో అన్ని బంధాల బాధ్యతని, సంపద వ్యవహారాన్ని, అన్ని వ్యవహారాలని చక్కదిద్దుకొని బుద్ధిమంతుడిగా బతుకు అని చెప్పి మన పుట్టించిన దైవం మనకి యవ్వనం ఇచ్చాడు, కాదంటారా?
అలాగే దైవధర్మంలో కూడా కొన్ని పుణ్యాలు యవనంలో ఉండంగే సంపాదించుకో. అయ్యా వయసు అంతా అయిపోయిన తర్వాత ఇంకేదో నేను పుణ్యాలు సంపాదించుకుంటే నాకు ఇక భజన తప్ప రెండో పని లేదనేటటువంటిది, ముసలోడిని అయ్యాక భజన చేద్దాం భక్తి చేద్దాం అనేటటువంటి ఆలోచనని డిలీట్ చేయండి, మైండ్లో నుంచి తొలగించండి. ఎందుకు అంటే నీ యొక్క యవ్వనంలో ఉండగానే భార్య పిల్లల్ని పోషించుకుంటూ నీ వ్యవహారాలు చక్కదిద్దుకుంటూ యవ్వనంలో ఉండగా ఆ పనులన్నీ పక్కన పెట్టి దైవాన్ని 10 నిమిషాలు ఆరాధించడానికి వస్తే, ఒక్కసారి దైవం ముందు సాష్టాంగం చేస్తే, సజ్దా చేస్తే, ముసలోడివైన తర్వాత, వృద్ధుడివైన తర్వాత, శక్తి సన్నగిలిపోయిన తర్వాత నువ్వు ఖాళీ సమయంలో చేసేటటువంటి 70 సజ్దాల కంటే యవ్వనంలో ఉండంగా ఒక్కసారి చేసిన సజ్దా ఎంతో మేలైనది. చూడండి, ఒకటంటే ఒకటికి 70 అన్నారు. ఒక సంవత్సరం యవ్వనంలో ఉండంగా సజ్దా చేసినావు, ఒక సంవత్సరం మొత్తం సజ్దా చేసినావు దైవానికి, అంటే 70 సంవత్సరాలు సజ్దా చేసినట్టే కదా. మరి 70 సంవత్సరాలు నీకు ఆయుష్ లేదుగా, ముసలోడి అయ్యాక ఇంకా 70 సంవత్సరాలు బతుకుతావా? ఒక 10 సంవత్సరాలు యవ్వనంలో ఉండంగా పనులన్నీ చక్కదిద్దుకుంటూ భార్య పిల్లల్ని చూసుకుంటూ నీ కార్యక్రమాలన్నీ చూసుకుంటూ యవ్వనంలో ఉండంగా ఒక 10 సంవత్సరాలు దైవారాధనలో గడిపావు నువ్వు. వృద్ధుడిగా ఉన్నప్పుడు 70 రెట్లు దాన్ని పోల్చుకో, ఎంతండి? 700 సంవత్సరాలు నీకు ఆయుష్ లేదు కదా. ఉందా 700 సంవత్సరాల ఆయుష్? కాబట్టి ముసలోడిని అయిపోయినాక, బంధాలు బాధ్యతలన్నీ అయిపోయిన తర్వాత, సంపాదించడం చేతగానప్పుడు వచ్చి నేను భక్తి చేస్తాను, భజన చేస్తాను, ఆరాధన చేస్తాను, నమాజ్ చేస్తాను అనే ఆలోచనని మైండ్లో నుంచి డిలీట్ చేయండి. యవ్వనంలో ఉండగా మీరు ఆరాధన చేస్తే, నమాజ్ చేస్తే దైవం మీకు తోడుగా ఉంటాడు. అర్థమవుతుందా? అల్లా మీకు తోడుగా ఉంటాడు, మిమ్మల్ని నడిపిస్తాడు. నమాజ్ అన్ని పాపకార్యాల నుంచి కాపాడుతుంది. నమాజు స్వర్గానికి తాళం చేయి. నమాజులో వ్యాయామం ఉంది, నమాజులో శుభం ఉంది, నమాజులో మేలుంది. మళ్ళీ నమాజ్ అని అంటే మళ్ళీ మమ్మల్ని అందరిని వచ్చి నమాజ్ చేయమంటారా అని చెప్పి అంటారేమో. నమాజ్ అంటే ఆరాధన, దైవ ఆరాధన. మీరు ఎలా దాన్ని చేసుకున్నా కానీ దానికి కొన్ని లిమిటెడ్స్ ఉన్నాయి. 3 దశలు ఉంటుంది మొత్తం: ప్రారంభ దశ, మాధ్యమిక దశ, చివరి దశ. విశ్వాస ప్రారంభంలో మీరు ఎలా ఆరాధన చేసినా దైవం దాన్ని స్వీకరిస్తా అని చెప్పాడు. దాన్ని మళ్ళీ ఒక చిన్న మొక్క మహావృక్షమైనట్టు మీ విశ్వాసాన్ని పెంచుకోవాలి, మీ ఆరాధనల్ని సవరించుకోవాలి. అది మీ మీద బాధ్యత, మీ మీద బాధ్యత అది. కాబట్టి ఇక్కడ ఈ జీవితం పరీక్షా జీవితం. కాలం సాక్షిగా మానవుడు నష్టానికి గురై ఉన్నాడని చెప్తున్నాడు తప్ప, కాలం సాక్షిగా ముస్లింలు నష్టానికి గురై ఉన్నారు, కాలం సాక్షిగా హిందువులు నష్టానికి గురై ఉన్నారు, కాలం సాక్షిగా క్రైస్తవులు నష్టానికి గురై ఉన్నారు అని చెప్పట్లేదు మానవుడు. ఎందుకంటే తనని పుట్టించిన తన దైవాన్ని మర్చిపోయి భూలోకంలో సంపదే ముఖ్యమని, సంసారమే ముఖ్యమని, భర్తే ముఖ్యమని, భార్యే ముఖ్యమని, పిల్లలే ముఖ్యమని పంపించినోన్ని, భార్య పిల్లల్ని ఇచ్చినోన్ని, భర్తని భార్యకి, భార్యకి భర్తని ఇచ్చినోన్ని మర్చిపోయి ఇక్కడ ఏదో పొందాలని దైవాన్ని మర్చిపోయి ఇష్టానుసారంగా జీవితం గడిపే వాళ్ళని హెచ్చరించడానికి ప్రవక్తలు వచ్చారు, హెచ్చరించడానికి గ్రంథాలు వచ్చాయి. ఇదే విషయం 18వ అధ్యాయంలో 56వ వచనంలో క్లియర్గా చెప్పడం జరిగింది. మనం ఏం చేస్తున్నాం? ఇంకా ఇంకా సంపద కోసం, ఇంకా ఆశల కోసం, ఇంకా ఇంకేదో పొందాలని భూమి మీదకి వచ్చిన ప్రవక్తల్ని, యుగ పురుషుల్ని, ఋషీశ్వరుల్ని సాక్షాత్తు దైవం ప్లేస్లో పెట్టేసి, ఆయనతో సమానంగా పెట్టేసి దేవుడి పోస్ట్ ఆయనకి ఇచ్చేసాం. అర్థమవుతుంది? అల్లా పోస్ట్ ఆయనకి ఇచ్చేసాము. వాళ్ళందరూ ఎప్పుడు కూడా భూమి మీదకి వచ్చిన ఎవరు కూడా మేము దేవుడితో సమానము, మమ్మల్ని కూడా భక్తి చేయండి, మాకు కూడా పూజలు చేయండి, మాకు కూడా ఆరాధన చేయండి ఎవ్వరు చెప్పలా. వాళ్ళు ఒకే మాట చెప్పారు, దైవం ఒకే ఒక్కడున్నాడు, ఆకాశాలపైన ఉన్నాడు, మేము ఆయన్ని నమ్మాము ఒక్కడిగా, మేము ఆయన్ని ఆరాధిస్తున్నాము, మీరు కూడా నమ్మండి, మీరు కూడా అనుసరించండి, మీరు కూడా ఆయన్ని ఆరాధించండి, ఇది మేము చూపిస్తున్న మార్గం అని చెప్పారు. అంతే కదా? కాబట్టి అలా తెలుసుకొని గ్రంథాలన్నీ నమ్ముతూ ప్రవక్తల మార్గంలో నడిచేటటువంటి, ప్రవక్తలందరినీ ప్రేమించేటటువంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. వాకిద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.